కుండలిని శక్తి సుషుమ్నా నాడి మార్గము ద్వారా నిరాటంకంగా ప్రయాణించలేక పోవుటకు కారణము దానికి మార్గమధ్యంలో ఒక దృఢమైన బలమైన గోడ అడ్డం వస్తుంది. అట్టి ఆటంకమునకే ఆవరణమునకే వజ్రపు గోడ అని పేరు. ఇది ఒక మాయాపొర తెర ఆవరణ ప్రదేశము. అభేద్య కాఠిన్యము గల శరీర భాగము, దుర్భేద్యమైన ఒక శరీర అంతరస్థానము. దీనికే సూదంటురాయి అని పేరు. అనాదిలో మానవ రూప శరీర నిర్మాణ సమయంలో అనేక రకములైన తీవ్రమైన ఫోర్సులు సమూహంతో దృఢమైన రీతిలో ఈ అడ్డుగోడను ఏర్పాటు చేయడమైనది. దీనిని ఏర్పాటు చేయుటకు కారణం ఏమనగా అది బ్రహ్మ యొక్క మానవ సృష్టి విధి విధానం ప్రకారం కుండలినిలోనికి ఎవరు ప్రవేశించకూడదని, ప్రవేశించి దానిని రహస్యములను తెలుసుకొనకూడదను నిర్దేశనము. అధిక నిరోధక శక్తిగల ఒక కవరు తెర ఏ విషయ వస్తు పదార్థ శబ్దములకు ఈ పొరను దాటుకొని పోవు సామర్థ్యము లేదు. ఎక్కువ శక్తిని ప్రయోగించి ఆటంకపరచు బలమైన ఎముకలు కండల సమూహము ప్రాంతము తీవ్ర ప్రబలమైనది, మాయా సహితమైనది, శీలమైనది. మూడు గదులు లోపల మూడు ద్వారముల ఆవలి వైపు లక్కతో సీలువేసిన గదియందు ఈ కుండలిని శక్తి నిక్షిప్తమైనది. రహస్య క్షేత్రంలోని కుండలిని శక్తిని గది లోపల భాగములను మూసి ఉంచడానికి కాపుదల కోసం రాళ్ళు, ఇటుకలు, కంకర, సిమెంటు మొదలగు వాటితో గోడను కట్టినట్లు అవిచ్ఛిన్నంగా గుండ్రంగా గట్టిగా ఎత్తు పొడవు వెడల్పు కట్టిన కట్టడమే ఈ వజ్రపు గోడ. కుండలిని శక్తి సులువుగా స్వేచ్ఛగా సహస్రారం చేరటానికి మార్గమధ్యంలో ఆటంకములు కలవని మనకు తెలిసిన విషయమే. అట్టి ఆటంకమునకే అడ్డుగోడ మాయా పొరలు అని పేరు. దీనికి యోగ పరిభాషలో అభేద్య కాఠిన్యము గల గోడ, దుర్భేద్యమైన నిర్బంధము, మార్గమును నివారించు వజ్రపు గోడ అను పలు పదాలతో వాడతారు. ఈ వజ్రపు గోడ చాలా దృఢమైనది. అది అనేక రకములైన ఆధ్యాత్మిక అంతర్గతమైన గుప్తమైన శక్తివంతమైన ఫోర్సుల చేత నిర్మితమై ఉంది. ఈ గోడ వలననే పైనున్న భూమికలకు చేరడానికి సాధనకు అసాధ్యమై ఉంది. ఇది శరీరంలోని సృష్టి నిర్మాణ రహస్యం భౌతికము రూపొందించినప్పుడే ఈ విధానమును ఏర్పాటు చేయడమైనది. అనాహత లెవెల్ చేరుటకు కష్టంగా ఉంది. మార్గమును నిరోధించడానికి ఉపయోగపడే ఫోర్సుగా ఏర్పాటు చేయబడింది. యోగ సాధన ద్వారా ఈ గోడను బోరు చేసి చొచ్చుకొని పోయి ఇతర భూమికలను చేరవలసి ఉంది. విపరీతమైన విదేశీ పదార్థములు డిపాజిట్ కాబడి వాటితో వజ్రపు గోడ తయారైంది. కావున అనాహత భూమికయందు ఎలాంటి యోగ సంబంధ పని సమర్థవంతంగా నిర్వహించుటకు వీలు కాకుండా ఉంది. మాయా సంబంధమైన ప్రక్రియలతో పదార్థములు ప్రోగు కాబడియున్నాయి. అనేక లక్షల పూసలతో ఈ దారిలో వజ్రపు గోడ నిర్మితమయింది. కావున మణిపూరక లెవెల్ అనాహత భూమికను చేరలేకపోతున్నది. ఒక చక్రము నుండి ఇంకొక ఉన్నత చక్రమునకు పోకుండా నిరోధిస్తుంది. ఈ మాయాపూత కవరు లేదా తెర కుండలినిని బంధపరిచి వజ్రపు గోడగా పనిచేస్తున్నాయి. ఇది ఒక దృఢమైన పొర. దీనిని బోరు చేస్తే తప్ప సహస్రారానికి చేరుటకు వీలు కాదు. పరమాణువును మొదట కుండలినిలో ఉంచినప్పుడు ఈ గోడ నిర్మించబడినది. దీనికే కుండలినికి మొదటి పూత అని పేరు. ఈ గోడకు ఈ పూత ఒక పునాది. గోడను శాశ్వతంగా నిలచేటట్లు స్థాపింపబడిన పునాది ఇది. మానవ రూప శరీరంలో కుండలిని సుమారు 49 వజ్రపు తెరలు పొరలు మూసి ఉన్నాయి. ఇదే రహదారిని మళ్లిస్తుంది. సాధకులకు కలవరపాటు కలిగిస్తుంది. వేర్వేరు వైపులకు అవధానాన్ని మళ్లిస్తుంది, లాగుతుంది. ఏకాగ్రతను భంగం చేస్తుంది. మనోవ్యాకులతకు సాధకుని గురి చేస్తుంది. మార్గమధ్యంలో ఊగిసలాడుతుంటాడు. ఇట్టి గుప్తమైన సృష్టి విధానమును అర్థం చేసుకొని అభ్యాసం చేయవలసి ఉంది. లేనిచో సాధన ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న వాక్యము సత్యమవుతుంది. కీలకమంతా సాధనలోనే ఉంది అంతే. కావున అట్టి అడ్డుగోడలను తెలుసుకొని వాటిని తొలగించి ముందుకు సాగు ఆచరణీయమైన పరిజ్ఞానం సంపాదించాలి. కుండలిని బిందువును చేరునంత వరకు సుషుమ్నానాడిని బోరు చేయవలెను. హితు ప్రాంతం నుండి ఈ బోరింగ్ సుమారు ఒక అంగుళం ఉంటుంది. దృఢమైన వజ్రపు గోడలు సుషుమ్నాలో ప్రధానంగా పనిచేస్తాయి. చక్రముల మధ్య ఇవి పనిచేస్తూ ఉంటాయి. అందులకే ప్రతి స్థాయిలో ఆటంకములను అధిగమించవలసి ఉంది. కావున సత్యయోగ సాధకుల ప్రయత్నం ఏమనగా భౌతిక ప్రజ్ఞను శరీరంలో ప్రవేశపెట్టుటయే. అంతర్గతమైన ప్రక్రియలు కలిసి రాళ్లను పరచి పల్లము చేసి మార్గములను చక్కగా తయారు చేయవలెను. పింగళనాడి నుండి ప్రకంపనలు ప్రారంభమవుతాయి. హితు భాగంతో కలిసిపోయి ముగిస్తుంది. ప్రకంపనలు తిరిగి ఇడానాడికి పంపబడతాయి. తర్వాత అధోముఖంగా కుండలినిలోని అంతరాంతరాలకు ప్రకంపనలు పంపడం జరుగుతుంది. ఈ ప్రక్రియ కుండలిని పైకి లేపడానికి కారణమవుతుంది. భక్తి శ్రద్ధలతో నిరంతర యోగ సాధన వలన, కోర్సుల అభ్యాసం వలన అంచెలంచెలుగా ఫోర్సులు ఎనర్జీ సాగిపోతూ ఉండగా సుషుమ్నా మార్గం ద్వారా కుండలిని పైకి లేచి హితు స్థానమునకు చేరుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.